అంత నమస్తే. ఈరోజు డేట్ వచ్చేసి పదో తారీఖు మే నెల రెండు వేల ఇరవై నాలుగు సంవత్సరం. ఈరోజు మన మదనపల్లి టమాటా మార్కెట్లో నైట్ స్టాక్ అనేది ఎలా వస్తుందో చూసుకుందాం వీడియోలో. నిన్నటికి మన నిన్నటికి మనకి పోల్చుకుంటే ఈరోజు స్టాక్ అనేది భారీగా వస్తుంది. ఈరోజు నైట్ అయితే తొమ్మిది గంటల సమయం అవుతుంది. చూడొచ్చు మీరంతా, ఫుల్ ట్రాఫిక్ జామ్ అనేది అయిపోయింది. అన్ని మండీలు కూడా ఇటు సైడ్ టీవీఎస్ లైన్ అయితే ఫుల్ అయితే అయిపోయింది. చూడొచ్చు, కే కేజీ అని కానీ, టీఎల్డీ కానీ, పక్కన ఎంఆర్ఏ కానీ, సిఎంహెచ్ఏ కానీ, ఎస్ఎంబి కూడా ఫుల్ అయిపోయినాయి. అలాగే పక్కన జేకే కూడా లైన్, ఎస్విఎస్ కూడా వస్తుంది, టీవీఎస్ కూడా ఫుల్ లైన్ వచ్చింది. ప్రజెంట్ అయితే స్టాక్ అయితే నేను ఈరోజు స్టాక్ అనేది పెరిగిందని చెప్పొచ్చు వీడియోలో. ఇప్పటికే స్టాక్ అనేది నిన్న వచ్చి ఎలా వచ్చిందో అలా వచ్చేసింది ఈరోజు స్టాకు. ఇది అప్డేట్. ఇంకా తెల్లారైతే చూద్దాం మార్నింగ్ ఎలా వస్తుందో స్టాక్ అనేది, ఇంకా పెరిగే అవకాశం ఉంటుంది అని చెప్తున్నా. చిన్న అప్డేట్ అంతే ఇది. స్టాక్ అయితే ఫుల్గా వచ్చింది నిన్న సేమ్ ఈరోజు పొద్దున్నే ఎలా వచ్చిందో స్టాక్ అనేది దానికన్నా ఇప్పుడు మించి వచ్చింది స్టాక్. ఇప్పటికే నైట్ తొమ్మిది గంటలకే ఇంకా ఎంత మాత్రం వస్తుందని చెప్పలేము. చూడొచ్చు, ట్రాక్టర్లు అంతా గేట్ దాకా ఫుల్ అయిపోయినాయి. చూడొచ్చు మీరు లైవ్లో. అన్ని మండీలకు కూడా ఫుల్గానే వచ్చినాయి స్టాకు. చూడొచ్చు మీరు. నాగన్న అన్న అన్న అనిల్ అన్న అన్న చూడొచ్చు మీరే. నైట్ స్టాక్ అనేది ఎలా వచ్చిందో ఫుల్గా అయితే వచ్చింది. గేట్ దాకా అయితే స్టాక్ అయితే నిలిచిందన్న. ఇది అప్డేట్. వీడియో నచ్చితే కనుక లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేసుకుని. ఇంతకుమించి ఇది అప్డేట్ లేదు. ఇది నా అప్డేట్. స్టాక్ అయితే ఊహించిన రీతిలో అయితే వచ్చింది పొద్దున్నే, కానీ ఈరోజు ఇప్పటికే స్టాక్ అనేది వచ్చింది. ఎంత మాత్రం వస్తుందని చెప్పలేము మనము. నుంచి అయితే అప్డేట్ లేదు. Okay, thank you. ఆ పక్క అంతా పోవాలంటే ఫుల్ అంతా అయిపోయింది ఆల్రెడీ. ఆ పక్క ట్రాఫిక్ జామ్, ఆ పక్క అంతా ఫుల్ అయిపోయింది. ఓకే, thank ఇంతకు మించి అయితే అప్డేట్.